ఎం కొండయ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. రెండు విషయాల్ని మీ ద్వారా సభకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నాను. ఒకటి, ఈ రాష్ట్రంలో చేనేతలు అధికంగా ఉన్న నియోజకవర్గం లాగా మా చీరాల నియోజకవర్గం కూడా ఉన్నది. అయితే ఈ సంవత్సరం చేనేత దినోత్సవం కూడా ఆ నియోజకవర్గంలోనే జరుపుకోవడం జరిగింది. అయితే అక్కడ ఉన్న ప్రజలకి అక్కడ హ్యాండ్లూమ్ పార్క్ ఇస్తామని చెప్పేసి ఒక మాట ఇచ్చాం. అది ఎప్పుడు ప్రారంభిస్తున్నారు అన్న విషయాన్ని ఒకసారి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే గత ప్రభుత్వం నేతన్న నేస్తం అనేటువంటి ఒక పథకాన్ని పెట్టి యావత్ చేనేతలందరినీ కూడా మోసం చేశారన్నటువంటి విషయాన్ని మీరు తెలియజేస్తూ, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగినటువంటి ఏదైతే ఆనాడు ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాలు ఉన్నాయో వాటినే ఇవ్వమని మా ప్రజలు కూడా కోరుతున్నారు. అలాగే రెండో విషయానికి వస్తే, మాకు ఐదు లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి. కేవలం వ్యవసాయం ఈ ఐదు లిఫ్ట్ ఇరిగేషన్స్ ద్వారానే జరుగుతుంది. అయితే ఒక విషయాన్ని మీకు చెప్పాలి, మూడు జిల్లాలకి ఒకే డిఈ గారు ఉన్నారు. ప్రకాశానికి అండ్ బాపట్లకి సంబంధించి ఒక ఏఈ ఉన్నాడు. ఈ లిఫ్ట్ ఇరిగేషన్స్ అన్నీ పూర్తిగా పాడైపోయినాయి. ఏదైనా ఫోన్ చేస్తే ఆ డిఈ గారు ఏం చెప్పాలో తెలియక ఒంట్లో బాగలేదని చెప్తారు తప్ప రెండోది లేదు. మంత్రి గారిని నేను కోరుకుంటుంది ఏంటంటే, ఈ ఏపీ ఐఎస్డిసి ఏపీ ఐఎస్డిసి అనేటువంటి యొక్క సంస్థని రద్దుపరిచి ఈ విభాగాన్ని వేరే వాళ్ళకి కానీ ఇవ్వడం జరిగితే, మొన్న పుల్లారావు గారు కూడా మాట్లాడారు, దాదాపు రాష్ట్రంలో పది వందల నలభై దాకా లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి. వీటికి ఏదైనా ఒక మార్గాన్ని చూపిస్తే ఆ ప్రాంత ప్రజలకి బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను మీ ద్వారా.
గౌతు.